హాయ్ అండి, ఈరోజు మన టాపిక్ ఏంటంటే కోడిగుడ్డు చామదుంప చింతకాయ పులుపుతో. ఇది అమ్మమ్మ కాలం లాంటి కూర అండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. కర్రీ స్టార్ట్ చేయడానికి ఇప్పుడు ముందుగా ఒక కడాయి పెట్టుకుని అందులో 4 చెంచాలు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వీటెక్కిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, ఉడికించుకున్న కోడిగుడ్లను ఈ పసుపులో వేసుకుని గరిటె పెట్టి అటు ఇటు కలపకండి. కలపడం వల్ల గుడ్డు విడిపోతుందండి. ఇలా గుడ్లను ఇలా రౌండ్గా తిప్పుకోవాలి. అలా తిప్పుకోవడం వల్ల గుడ్లు చితకుపోవండి, లేకపోతే ముక్క ముక్కలుగా అయిపోతాయి గంటెట్టు కొడితేనే. గుడ్డు బాగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో 4 పచ్చిమిరకాయలు చీలికలు వేసుకోండి. అందులో కచ్చాబచ్చగా దంచుకున్న ఉల్లిపాయ పేస్ట్ అండి. ఉల్లిపాయలను బాగా మెత్తగా కాకుండా కచ్చాబచ్చగా నూరుకున్నాను అనమాట. 2 ఉల్లిపాయలను అలా నూరుకుని ఆ పేస్ట్ కూడా వేసేయండి. మీకు కావాల్సే కోడిగుడ్డుని అవాయిడ్ చేసి ఉత్తి చామగడ్డ చింతకాయతో పులుసు పెట్టుకోవచ్చండి. అది కూడా చాలా బాగుంటుంది. కోడిగుడ్డు వేయడం వల్ల ఇంకా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులో జీలకర్ర వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, ఇది కూడా వేసుకుని కలిపేసుకోండి. జీలకర్ర వెల్లుల్లిపాయ రెండు కలిపి పేస్ట్గా చేసుకున్నాను అనమాట. ఆ పేస్ట్ బాగా నూనె పైకి తేలే వరకు మగ్గనివ్వండి ఉల్లిపాయని.
ఇప్పుడు ముందుగా శుభ్రం చేసి ఉంచుకున్న చామగడ్డలను ఇందులో వేసేసుకోండి. ఒక్కసారి కలుపుకోండి. అవుతున్న చామగడ్డల్లో ఒక 10 కరివేపాకు రెబ్బలు వేసుకోండి. వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో 2 చెంచాల కారం వేసుకోండి. ఇందులో 2 చెంచాల కళ్ళుప్పు అండి, ఇది కళ్ళుప్పు కూడా వేసుకోండి. ఒకసారి కలుపుకోండి. 5 నిమిషాలు అయిన తర్వాత ముందర ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఇలా ఒకసారి వీటిని ఇలాగా చుట్టేపులా ఒకసారి అనుకోండి. అనుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా తయారు చేసుకున్న చింతకాయలను పై తొక్కు తీసేసి గింజలు లేకుండా వడపోసుకున్న గుజ్జండి ఇది ఇందులో పోసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు చెక్ చేసుకోండి ఉప్పు కారం సరిపోయిందో లేదో. సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇగోండి నూనె పైకి తేలిపోయింది కదా. ఇప్పుడు ఒక కొద్దిగా అనమాట, కొద్దిగా కొత్తిమీరని తీసుకుని అంతేనండి, ఎంతో చక్కటి చామగడ్డ కోడిగుడ్డు పులుసు అనమాట అండి. చింతకాయతోని చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching. Please support me.